మేషరాశి వారికి సంబంధించినటువంటి సంవత్సర ఫలితాలు. అయితే మేషరాశి వారికి కాస్త ఏలినాటి శని ప్రభావం కొంచెం తీవ్రంగా ఇబ్బంది పెడుతోంది. కాబట్టి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది అయ్యా ఈ కారణంగా అన్నట్లయితే కనుక కొంచెం ఒడిదుడుకులు బాగా కనపడుతూ ఉన్నాయి. చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎవరిని నమ్మకండి. ఎవరినైనా సరే డబ్బులు అప్పులు ఇచ్చినా, అరువులు ఇచ్చినా, షూరిటీ సంతకాలు పెట్టినా ఎక్కువగా ఇబ్బందులు పాలయ్యే అవకాశం కనపడుతుంది. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి కనపడుతుంది. అలాగే వివాహాది శుభకార్యాలు మాత్రం జరుగుతాయి, కానీ ఆలస్యంగా జరుగుతూ ఉన్న కారణం చేత కొంచెం దానివల్ల మనస్పర్ధలు, మానసిక అశాంతి కనపడుతుంది. కానీ వివాహాలు మాత్రం కుదురుతాయి, ఆలస్యంగా కుదురుతాయి అనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక ఎవరినైనా సరే ప్రేమిస్తూ ఉన్నా, ఇష్టపడుతూ ఉన్నా వాళ్ళతో మీ యొక్క ప్రేమ విషయాన్ని చెప్పడానికి కూడా కొంచెం ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఏదైనా చెప్పేటప్పుడు మంచి టైం చూసి చెప్పడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఇక గృహయోగ్యత బాగా కనపడుతోంది, ధనయోగ్యత కనపడుతోంది. కానీ ఆటంకాలతో కూడుకున్నటువంటి గృహయోగ్యత సులువుగా మాత్రం మీకు గృహయోగం కలగటం లేదు, లేదా బాగా కష్టపడితే తప్ప, ఎక్కువ ఖర్చు అయితే తప్ప గృహం మీకు లభించేలా కనపడటం లేదు. కాబట్టి గృహయోగం ఉన్నా కూడా ఆలస్యంగా కనపడుతోంది. ప్రతిదీ వస్తుంది కానీ ఇబ్బంది పెట్టే మీ చేతికి వచ్చే పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళు కూడా కొంచెం ఆలస్యంగా ఉద్యోగ అవకాశాలు ఉంటూ ఉంటాయి. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా చేయొచ్చు. కాకపోతే కొంచెం మందకొడిగా సాగే అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ఏదేమైనా దైవ బలము, గ్రహ బలం మీకు చాలా అవసరం. శని బలం చాలా అవసరం. ఈశ్వరారాధన చాలా అవసరం. అలాగే సంతాన ప్రయత్నాలు చేసేవారికి సంతాన సాఫల్యత అక్టోబర్ నెల నుంచి మీకు డిసెంబర్ నెలలో ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి అప్పుడు ప్రయత్నాలు చేయొచ్చు. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు, విదేశీ వ్యవహారాలన్నీ కూడా సజావుగానే సాగుతాయి. కంగారైతే పడక్కర్లేదు. కాకపోతే వెళ్ళిన తర్వాత ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు కనపడుతున్నాయి. తత్వ జాగ్రత్తలు తీసుకోండి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి కూడా మానసిక అశాంతి లేదా పనులలో జాప్యము, సక్సెస్ రేట్ తక్కువగాను కనపడుతుంది. అలాగే మీడియా రంగాల వారికి, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ రంగాల వారికి కూడా ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి పరిస్థితులు జరుగుతాయి. కోర్టు వివాదాలు కొంచెం ఇబ్బంది పెడతాయి. ఇరుగు పొరుగు వారితో సమస్యలు, ప్రేమికుల మధ్య తగాదాలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, అశాంతి, మానసిక ఆందోళన ఎక్కువైపోతూ ఉంటుంది. ఇంట్లో కూడా ఏ పని సజావుగా సాగకపోవడం మిమ్మల్ని ఆందోళనకి గురి చేసే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి ఇంట్లో వ్యవహారాలు చాలా జాగ్రత్తగా చక్కదిద్దుకునే ప్రయత్నాలు చేయండి. గొడవల జోలికి వెళ్ళకండి. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. ఈ సంవత్సరం ఆరోగ్యం మీద మీకు ఎక్కువ ప్రభావం చూపిస్తోంది. తత్వ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వ్యాపారస్తులు కూడా వ్యాపారపరంగా ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి వ్యాపారం సాగుతాయి తప్ప అద్భుతమైన లాభాలు అయితే కనపడటం లేదు. తత్వ జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ఏదేమైనా కూడా ఈ సంవత్సరంలో ఏంటంటే కనుక మీరు ఏం చేద్దామనుకున్నా కూడా 1కి 10 సార్లు ఆలోచించుకోండి. షేర్లో ట్రేడింగ్ డబ్బులు మాత్రం పెట్టకండి. ఎవరికి డబ్బులు అప్పులు అరువులు మాత్రం ఇవ్వకండి. ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఎవరిని నమ్మకండి. ఏం చేసినా సరే 1కి 10 సార్లు ఆలోచించి చేయండి. దానివల్ల నష్టం ఉండదు. సమయానికి తినడం, సమయానికి నిద్రపోవడంతో పాటుగా పౌష్టికాహారం తినడానికి ప్రయత్నం చేయండి. దీర్ఘకాలిక రోగాలు లేని వారికి కొత్తగా దీర్ఘకాలిక రోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త.
అలాగే ఆస్తి వివాదాలు, కోర్టు వివాదాల యొక్క ప్రభావం బాగా కనపడుతుంది. మీరు చెయ్యని తప్పుకి నిందారోపణలు, పోలీస్ కేసుల్లోని ఇరుక్కునే పరిస్థితులు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతాయి. ఇంటి కోసం, కుటుంబం కోసం, వ్యవహారాల కోసం ఖర్చు అవుతూ ఉంటాయి. కాబట్టి డబ్బులు ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించవలసిన అవసరం ఎంతైనా కనపడుతోంది. కాబట్టి ఖర్చుల్ని అదుపులో పెట్టుకోండి, దుబారా చేయకండి, అనవసరమైన రుణాలు చేయకండి. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించే వాళ్ళకి, ఇండస్ట్రీలు పెట్టే వారికి ఆలస్యంగా మీకు దానికి సంబంధించిన పర్మిషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. తద్వారా మీరు ఈ సంవత్సరం అయితే కనుక ప్రతి పని ల్యాగ్ ఆలస్యంగా జరుగుతుంది తప్ప జరుగుతుంది. కాబట్టి కంగారు అయితే మాత్రం పడిపోకండి. ప్రతి పనిలోనూ కూడా చిట్ట చివరికి అయితే మాత్రం విజయం ఖచ్చితంగా లభిస్తుంది అనే విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి.